ఇది పత్తి కదా, ఇది కలుపు పెరుగుతూనే ఉన్నది. ఇదంతా వ్యవసాయ భూమి అన్నట్టు.
వ్యవసాయ భూములు.
అక్కడ వరకు అన్ని వ్యవసాయం చేన్లు, అవతల అడవి ఉంటుంది, గుట్టలు, ఇది గుట్టలు అడవి. Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం మంచిర్యాల జిల్లాలోని కాసిపేట మండలం పెద్ద అరటిపల్లె అని అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడి విశేషాలన్నీ గ్రామ ప్రజలతో అడిగి తెలుసుకుందాం. ఇది దారి, ఇది డామర్ రోడ్ లేదు, కాంక్రీట్ రోడే కానీ పర్వాలేదు, మన బైక్లు ఆటోలు వెళ్ళొచ్చు. ఈ వర్షాకాలం కూడా ఇబ్బంది లేకుండా వెళ్ళొచ్చు అన్నట్టు. కాకపోతే అడవి గుండా వెళ్ళాలా. ఇది వెనుక చూస్తారా, ఇదే మొత్తం అడవి. ఇది మనం ఇటు వెళ్ళాలన్నమాట. వెళ్ళి అక్కడ ఊరి విశేషాలు అడిగి తెలుసుకుందాం మనం. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఒకవేళ మీకు వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. వెళ్దాం మరి. తమ్ముడు నమస్తే, ఏం పేరు?
నమస్తే. లచ్చు, గేడం లచ్చు.
ఈ ఊరు పేరు ఏమన్నా?
అరటిపల్లి, శ్యామగూడ.
అరడిపల్లి. ఇదేది కాసిపేట మండలికి కిందికి వస్తుందా?
కాసిపేట మండలి కిందకి వస్తుంది.
ఈ తిర్యాని మండలం కాదు.
తిర్యాని మండలికి రాదు.
అచ్చా, తిర్యానికి దగ్గరే కానీ కాసిపేట మండలికి వస్తుందా?
కాసిపేట మండలికి వస్తుంది.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇక్కడ?
22 ఉంటాయి. ఇది ఇంకో మా పక్కన ఊరు ఉంది, అది కూడా కాసిపేట మండలం.
అది ఇది కలిపి 22? అది వేరే.
అది వేరే.
ఆహా, రెండు కలిపి.
రెండు ఊర్లు కలిపి అటే వస్తుంది కాసిపేట మండలం.
అచ్చా అచ్చా అచ్చా. ఈ బార్డర్ అన్నట్టు ఇది.
బార్డర్.
కాసిపేట మండలం బార్డర్. అవతల 5 కిలోమీటర్ అయితే తిర్యాని మండలం వస్తుంది.
తిర్యాని మండలం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది ఈ ఊరు?
అయితే బాగానే మేబీ 45-50 అయితే కావచ్చు మేబీ.
అంతేనా? అంటే మీ తాత ముత్తాతల కాడ నుంచి ఇక్కడనే మీ ఊరు చూద్దామా?
ఇక్కడనే ఉంటారు.
చూద్దాం. ఇక్కడ ఏం పంటలు ఏమేమి పండిస్తారు ఇక్కడ?
పంటలు మన ఎక్కువ పత్తి, కందులు.
పత్తి, పాత పాత పంటలు ఏమైనా కొర్రలు అటువంటి సాములు ఏమైనా పండిస్తారా?
పొలాలు తక్కువ బాగా. పాత పంటలు ఇప్పుడు లేవు. ఒకప్పుడు అవి జొన్న, మొక్కజొన్న పండిస్తుండే.
అంతేనా?
ఇప్పుడు ఇక
ఇవి బౌండరీ అన్నట్టు, ఇవి కట్టెలతోనే తడకలు కట్టుకుంటారు. ఇది వర్షాకాలం మొత్తం బురద. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
ఏది మన ఈ మోటార్, ఆ నల్ల నుంచే వాటర్ వచ్చేస్తాయి.
బోర్ నుంచి అంటే ఎట్లా?
అది సోలార్.
అచ్చా అచ్చా, సోలార్ ద్వారా ట్యాంక్ ఎక్కి ట్యాంక్ నుంచి ఇటు వస్తుందా? అచ్చా,
కరెంటు పోయింది అనుకో ఆగిపోతుంది మొత్తం.
అంతేనా?
కరెంటు ఉంటే వస్తుంది.
మంచినీళ్ళు ఇవేనా?
తాగేటి అయ్యే.
ఇవే మాకు బట్టలు గొర్రెలు అందుబాటులో లేకుండా ఉన్నాయి కాబట్టి ఇక దీనికే మొత్తం ఎట్లా చాలా మంది
అన్నిటికీ అదే.
ఇదే అడుగుతున్నా.
ఉన్నది. గొడ్లకు కానీ ప్రతి ఒక్కటి బట్టలు ఉతకడానికి, గొడ్లకు, మేకలకు వాటర్ మొత్తం ఇదే దీంతోనే సరఫరా అవుతుంది. ఒకవేళ కరెంట్ గిట్ట లేకపోయింది అనుకో, ఆ ప్రాబ్లం 2-3 రోజులకు బాగా మాకు ప్రాబ్లం.
ఇక బోర్వెల్సే మళ్ళీ మాకు కొట్లు.
నువ్వు దగ్గర నిల్చో, మైక్
బోర్వెల్
హ్యాండ్ పంపులు ఉన్నాయి, అలా హ్యాండ్ పంపులలో కూడా సర్వసాధారణంగా నీళ్ళు వస్తలేదు.
దగ్గర నిల్చో, నువ్వు నిల్చోబట్టి కదా. మరి మంచినీళ్ళు కూడా ఇవే ఇక.
మంచినీళ్ళు కూడా అవి అగో ఇంకా నల్ల మొన్న ఏదో గొడ్లు తగిలినాయి అయితే బుర్ర పడ్డది. ఇప్పుడు ఈ నల్ల లాస్ట్ పైన అక్కడ నల్ల.
అరే ఇప్పుడు ఈ సోలార్తో కరెంట్ మొత్తం?
సోలార్ అంటే సోలార్ ప్రాబ్లం ఖరాబ్ అయింది.
సోలార్ ఖరాబ్ అయింది ఇప్పుడు, కరెంటుతోనే సోలార్
ఖరాబ్ అయిన తీసేసి
కరెంట్ పోతే లేదు మీకు.
ఖరాబ్ అయిపోయింది. అందుకోసం ఇప్పుడు
మళ్ళీ మోటార్ దించి
అచ్చా అచ్చా.
మళ్ళీ కరెంటుతో చేసింది.
మోటార్తో నడుస్తుంది.
ఇప్పుడు కరెంట్ వస్తుంది ఇక.
సోలార్ ఖరాబ్ అయింది.
ఎన్ని సంవత్సరాలు అయింది కరెంట్ వచ్చి?
ఓ కరెంట్ వచ్చి దరిదాపు 20 సంవత్సరాలు అవుతుంది.
బాగానే అవుతుంది.
20 సంవత్సరాలు అయిందా? పర్వాలేదు. కాకపోతే 3 ఫేజ్ ఉండదు కదా
20 సంవత్సరాలు కాతా ఆయన రసకట్టలు మొత్తం మాకు సీనా చుట్టూ మన మొత్తం 20 సంవత్సరాలు సీన్ అయిపోతుంది. 20 మినిమం 20 అయితే నాకు అందుబాటులో నాకు మా
అవుతాను.
ఇప్పుడు. 3 ఫేజ్ ఉండదు, మోటార్లు బోర్లు ఉండవు కదా వర్షాకాలం పంట ఇక.
చిన్న పిల్లలు ఏది లేదు. అది వేరే ఉన్నది, ఆ లైన్ ఉంది. ఆ లైన్ ఇది మన ఉపాధి కాడ నుంచి ఏదో వచ్చింది. ఇక అది వేసిండ్రు అయితే ఆ బోర్లకు నీరు మొత్తానికి పడలేదు. పడని దానికి అవి నష్టం క్యాన్సల్ అయ్యి మా నా చేను కానీ ట్రాన్స్ఫారం ఉన్నది, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు వర్షాకాలం పంటే మీకు
వర్షాకాలం లేదు, ఒక్క బంట అని ఉంటాను కష్టమవుతాను.
అంతేనా?
ఒక్క బంట అని ఉంటాను కష్టమవుతాను.
ఇప్పుడు వర్షాలు సరిగా పడకపోతే ఎట్లా మరి?
వర్షం సరిగ్గా పడిపోతే ఏం
ఎట్లా బతుకుడు ఎట్లా?
వదిలేసుడే వదిలేసుడే
బయట కొనుక్కొచ్చు, కోట బియ్యంతో తినుడే.
అంతే
వేరే నూనె గీనె తెచ్చుకోవాలంటే
ఇక నూనె మేము కష్టరేఖలు ఏదో కైకిలో గంబడు ఏదో ఒక రకంగా పోయి కొనుకొచ్చి తినాలి.
అంతే.
ఇప్పుడు బియ్యం బయట పండని వాళ్ళు బయట పోయి తీసుకొచ్చి కనుక రావాలి బిర్యానీ పోయి. ఇప్పుడు మాకు ఈడ ఉన్నది కానీ కుంట ఉన్నది, కుంటలో నీళ్ళు లేకపోతే బోరు ఉండే బోర్వెల్ మొత్తం పనిచేయదు.
సరే.
కుంట
బయట నుంచి కొనుక్క రావాలన్నా డబ్బులు ఉండాలి కదా చేతిలో.
మరి కష్టపడాలి.
మరి ఎట్లా?
మరి ఏదో ఇప్పుడు
ఇక కూలీ నాలి చేసుకోవాలి,
అంతే ఇక.
ఏదో ఒకటి కూలి చేసుకోవాలి
వలస పోయి ఏదో చేసుకోవాలి.
అంతే.
చూద్దాం మీ ఇల్లు చూద్దాం పా. ఎవరు లేరా?
లేదు, చేనుకి వెళ్ళిపోయింది అందరు.
వర్షాకాలం ఈ గిరిజన పల్లెలన్నీ ఇట్లా బురదమయం ఉంటాయి, అంత బురదే ఉంటుంది.
వర్షాకాలం పనులు ఉంటాయి కదా.
ఇది కరెంట్ లేదా?
కరెంట్ లేదు.
అచ్చా, బెంగళూరుకు ఉన్నదా మొత్తం. వీళ్ళు మాత్రం గోడలు బందోబస్తు కట్టుకున్నారు. లైట్ కొట్టకపోయినా
కరెంటు ఉందో లేదో తెలియదు. చూపిస్తాను, ఒకటి ఉంది ఇటు ఒకటి.
ఉన్నది. ఓకే. అరే వీళ్ళ గ్యాస్ కూడా ఉన్నది. గ్యాస్ వాడతారా, కట్టెల పొయ్యి ఎక్కువ వాడతారా?
గ్యాసే, గ్యాసు.
గ్యాసేనా?
ఈ పప్పులు గిట్లా ఉంటే ఇక కట్టెల పొయ్యి వాడతారు.
అచ్చా, రేషన్లు అంతా ఇటు పెట్టుకుంటారు అంట. ఇక రేషన్ ఈ డబ్బులలో పెట్టుకుంటారు అంట తడవకుండా. ఇది స్టోర్ రూమ్ లాగా.
అది దేవుడు.
దేవుడు అటు. అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే.
అంటే దేవుడు.
ఇటు పోయినాడా? ఇది వంట రూమ్ అసలు.
అయితే ఇది వంట వరుసగా అంటే కట్టెలు కదా,
ఇది కట్టెల పొయ్యి.
ఇది కట్టెలది ఇటు
వీళ్ళు ఇట్లా గిన్నె శుభ్రంగా కడిగి ఇట్లా గడించి పైన పెట్టుకున్నారు మంచిగా.
గిన్నెలు పెట్టి ఇది కట్టెలకి, ఇది కట్టెల పొయ్యి అది
ఇది ఎక్కువ శాతం కట్టెల పొయ్యి వాడతారు అన్నట్టు.
వాడతారు.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంత? 6 నెలలు వస్తుందా?
అదే 6 నెలలు రాదు, 3 నెలలు.
3 నెలలు వస్తుందా?
3 నెలలు కూడా కష్టం, 3 నెలలు వస్తుంది పక్క.
ఎక్కువ కట్టెల పొయ్యి వాడతారు కదా.
ఎక్కువ కట్టెల పొయ్యి వాడతారు.
ఓకే. ఇది ఇల్లు, ఇది అటుకో అంటారు.
అటుక
ఇది స్టోర్ అన్నట్టు, స్టోరేజ్.
స్టోర్ రూమ్ అన్నట్టు
ఎక్స్ట్రా సామాన్లన్నీ అట్లా పైన పెట్టుకుంటారు అన్నట్టు.
పైన పెట్టుకుంటాం.
ఇది స్టోరు. అటుకు అటుకు అంటారు కదా దీన్ని.
అటుకు
పైన జల్లు రాదా మరి, తడవయా?
తడవై.
అంతేనా? Very good. 10th చేసిన తర్వాత ఇంటర్ చేసినావా?
ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిపోయినాకనే ఐటీఐ చేస్తాం.
ఇంటర్ అయినా ఐటీఐ చేసినావా? Very good. ఏం తీసుకున్నావు?
ఫిట్టర్.
ఫిట్టరా? ఈ కాల్ ఏరియా 20 బెస్ట్. ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ తీసుకుంటేనే బెస్ట్. ఇటు ఇటు వెళ్దాం. ఇవి పెళ్ళిళ్ళకు అవి వాడతారా దేవుడు చేసుకున్నప్పుడు? నేను ఏమంటారు ఇవి?
బ్యాండ్ పతా ఎంత బ్యాండ్లు
ఇది బ్యాండ్ టైప్ పాత ఈ తుడుం దెబ్బ అవి లేవు,
అవి ఉన్నాయి కానీ అవి
డోళ్ళు అవి. అదే నేను అటు వెళ్ళినప్పుడు కనబడుతూ ఉంటాయి. ఇంకెటు పోదాం, ఇటు పోదామా? వర్షాకాలం మొత్తం బురద బురద ఉంటుంది.
వర్షాకాలం బురద బురదే ఉంటుంది వర్షాకాలం.
నువ్వు బడికి పోతలేవా? తలుపు వేసుకున్నది బడికి పోతలేవా అంటే.
మరి ఈరోజు పోలే అనుకుంటే సార్ రాలే కావచ్చు.
ఇది మేకల కొట్టం. తల్లి మందలకు పోయింది, పాల కోసం తల్లాడుతాను పాపం. ఎంత అందంగా ఉన్నది అమాయకంగా. ఇది మేకల కొట్టం అన్నట్టు. ఇది కూడా అంతే, గొర్రెలు.
ఇది కూడా ఇది ఎడ్లది.
ఇది గొడ్ల కోసం, గొడ్ల కొట్టం అన్నట్టు.
గొడ్ల ఎడ్లకు
ఇది ఇది మేకలు గొడ్లు ఇందులో పెడుతున్నాను. ఓకే. ఈ వర్షాకాలం వస్తే అంత బురదే ఉంటుంది ఇట్లా, ఎక్కడ చూసినా బురదే.
బురదే ఉంటుంది మొత్తం.
ఇక్కడ పంటలు ఏమేమన్నావు, ఏమేమి పండిస్తారు?
అంటే పత్తి ఎక్కువ, పత్తి కందులు,
పత్తి, కందులు అవే.
అవి ఎక్కువ.
పాత చిరుధాన్యాలు అవి ఏం లేవు కదా, కొర్రలు సాములు అవి.
అవి ఏం లేవు అప్పట్లో అంటే నడిచింది. ఇప్పుడు డబ్బులు కదా, దేనికి ప్రతి దానికి డబ్బులే కావాలి కదా, అందుకోసం.
ఆ విత్తనం లేదా అసలు?
లేదు.
కొర్రలు సాములు అవి.
లేవు లేవు, అవి అప్పట్లోనే అయిపోయినాయి.
ఇదేనా ఇల్లు శాంక్షన్ అయిందా, వీళ్ళు కట్టుకుంటారా?
ఇల్లు కట్టుకుంటారు, శాంక్షన్ కాలే.
ఈ పాత ఊర్లలో పాత బావిలు ఉండేది.
బావిలు
50-60 సంవత్సరాల పెద్ద మనుషులు అప్పుడు రాతితో కట్టడం, కత్తి ఇది చేసేది, మంచినీళ్ళ బావిలు అటువంటి ఏం లేవు.
మాకే బావిలు లేవు. బావిలు లేవు, లేవు లేవు బావిలు లేవు.
ఇగో ఇది సోలార్తోనే వస్తుంది. ఇది ట్యాంక్
కరెంటే సోలార్ ఖరాబ్ అయిపోయింది ఆల్రెడీ.
సోలార్ ఖరాబ్ అయ్యి ఇప్పుడు కరెంట్ కనెక్షన్ ఇచ్చారా?
ఇప్పుడు కరెంట్ కనెక్షన్ ఇచ్చింది. కరెంట్ ఉంటేనే ఉంటాయి, లేకపోతే వాటర్
అచ్చా అచ్చా, సోలార్ ఖరాబ్ అయిందట. ఇది కరెంట్ కనెక్షన్ కరెంట్తో నడుస్తుంది.
ఇంకా లేకపోతే బంద్.
కరెంట్ ఉంటే నీళ్ళు వస్తాయి, లేకపోతే బంద్. ఇది ఏం చెట్టు?
ఇది
ఇది
చెట్టు నాకు కూడా తెలియదు.
కాయలు కాస్తుంది.
మన ఏం కాయలు?
ఏం కాయ కాస్తుంది ఇది? అదా రాంఫల?
అదే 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 సాంపలు.
రాంఫలగా పక్కన సీతాఫలం ఉంది, పక్క పక్కనే ఉన్నాయి. చూసారు ఫ్రెండ్స్, ఇది సీతాఫలం చెట్టు దగ్గర నుంచి చూపిస్తాం. ఇది సీతాఫలం, పక్కనే రాంఫలం. ఈ ఆకులు ఇట్లా ఉంటాయి అన్నట్టు, పెద్ద సైజు వస్తాయి రాంఫలం, ఇట్లా పెద్ద పెద్ద సైజు ఉంటాయి. ఇది రాంఫలం పెద్దగా అయితే చెట్టు, కాయలు కూడా పెద్దగా ఉంటాయి. మర్చిపోయినాం మీ ఊర్లో చెట్టు.
అంటే ఇక చెట్లు గురించి నేను ఇక ఎక్కువ తెలుసుకోను కదా, అందుకోసమే.
ఇదేమే పత్తి వేసిరుగా, సరే తీద్దాం.
పత్తి అదే.
అక్క కలుపు తీస్తుంది. ఇదంతా పత్తి అన్నట్టు, పెరట్లాగా
పెరట్లోనే పత్తి వేసాను.
పెరట్లో పత్తి వేసిర్రు అన్నట్టు. మరి కూరగాయలు ఏం వేయాలి?
కూరగాయలు మనకి ఏడ ఉంటాయి, వాటర్ ఉంటుంది కదా.
చలో ఆ తీగ ఏంటిది? ఆ తీగ ఏం గడ్డ అది? దాని గడ్డ ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని?
మా భాషలో అయితే గైగడ్డ అంటారు, మరి మీ భాషలో ఏందో నాకు కూడా తెలియదు.
గైగడ్డ అంటే దాన్ని కూర వండుకుంటారుగా.
కూర వండుకుంటారు.
ఇది ఇక్కడ కనబడుతుందిగా, ఇది గైగడ్డ అంటారా?
గైగడ్డ.
గైగడ్డ అంటారట. మరి ఈ ఎంత పులుగంద టైప్ ఉంటుందా?
బ్లాక్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది.
బ్లాక్ ఉంటుందా? కూర వండుకుంటారు దీన్ని.
కూర అనుకోండి ఉంటారు.
ఇది మేకల కొట్టమే. మొత్తం అన్నీ ఉంటాయి ఇండ్లు
అంతే 20 ఉంటుంది, 20 22 దాకా ఉంటాయి అంతే.
20. వీళ్ళు మొత్తం తడకలేదు, తడకల ఇల్లే. సీతాఫల చెట్లు బాగానే ఉన్నాయి ఊర్లో. వెళ్దాం ఇటు ఉన్నారు వాళ్ళు, అక్కడ పోయి తీద్దాం.
లేదా వాళ్ళు అనుకుంటా.
వర్షాకాలం పరిస్థితి ఇట్టే మొత్తం బురదే ఉంటుంది. ఇది ఇల్లు, వీళ్ళు లేరు, వ్యవసాయానికి పోయినట్టుంది. ఇక లేరు కాబట్టి మనం లోపల పోతే బాగుండదు. ఇవే గోడలు, ఇవే తడకలు, ఇవే గోడలు. ఇది గొడ్ల కొట్టమా?
ఇది మన మేకలది.
మేకలు.
మేకలు.
ఇది హ్యాండ్ పంప్ కొట్టడం అవసరం లేదు, అదే వస్తుంది.
అదే వస్తుంది.
అక్కడ వాళ్ళు ఇస్తే ఇటు వస్తుంది కదా.
వాళ్ళు ఇస్తే వస్తుంది.
మంచినీళ్ళు వంట కూడా ఇదేనమ్మా?
అన్నిటికీ ఇది ఒకటే.
స్నానాలకు వంటకి అంతా ఇదే. అచ్చా అచ్చా. ఇప్పుడు ఎమర్జెన్సీ హాస్పిటల్ పోవాలంటే ఎటు పోతారు?
ఇటే
ఏ ఊరు?
మన మంచి మన ఇదే తిర్యాని, తిర్యాని, తిర్యాని నుంచి మళ్ళీ మంచాల, మంచాల నుంచి కరీంనగర్ అటే.
తిర్యానికి పోతారా? అంతేనా? కర్ర వేసుకున్నారు. స్కూల్ ఉందా అది?
స్కూల్ ఉంది.
ఎన్నో తరగతి వరకు ఉందా?
ఫోర్త్ అక్కడ ఉంది.
ఫోర్త్ వరకు ఉందా?
అక్కడ
ఇక ఆ పైన చదవాలంటే
తిర్యాని మళ్ళీ.
తిరువానికి పోవాలి.
తిర్యానికి 5 కిలోమీటర్లు వస్తాయి ఇక్కడ నుంచి.
రోజు వచ్చుడు పోవడం ఎక్కడ కుడితే హాస్టల్లో ఉంటేనే.
హాస్టల్ ఉంది ఆడ.
ఇక ఇక్కడ యూత్ ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. ఇక వర్షాకాలం మొత్తం బురదే ఉంటుంది ఇక్కడ. ఇదే పరిస్థితి. ఇక ఏ ఊరికి పోయినా మారుమూల గిరిజన పల్లెలు ఎటు పోయినా ఇట్లా బురదే ఉంటుంది. ఇక్కడ కాకపోతే ఈ ఊర్లో కొద్దిగా కరెంట్ ఉన్నది.
కరెంట్ ఉన్నది.
తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
యూత్ ఏం చేస్తారు రోజంతా? ఎట్లా మీరు దినచర్య చెప్పిన పొద్దున ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు పడుకుంటారు రాత్రి? చెప్పు చెప్పు.
మీకు
రోజు అంటే రోజు ఏంటి మీరు వ్యవసాయమేనా ఇక్కడ చేసేది?
వ్యవసాయం.
ఇంకా చదువుకుంటున్నారు ఎవరన్నా?
చదువుకుంటున్నారు అందరు.
నువ్వేం చదువుకుంటున్నావు తమ్ముడు?
నేను డిగ్రీ అయింది, ఎయిట్ అయింది.
అయిపోయిందా? వెరీ గుడ్, డిగ్రీ చేసినావా? షబ్బాస్. చదువుకో, ఈ కాలంలో చదువుకుంటేనే ఏమైనా ఉండు, లేకుంటే వేస్ట్.
చదువు వ్యవసాయం, ఇంటి పని.
నువ్వేం చేస్తున్నావు? వ్యవసాయమా?
ఎక్కువ వ్యవసాయం చేస్తారు అంతే.
అంటే పొద్దున రోజు ఎప్పుడు లేస్తావు?
ఏం చేస్తారు మరి?
ఎట్లా పొద్దు పోతుంది రోజంతా ఇక్కడ?
పనికి పొద్దు పోతుంది.
7 గంటలకు లేస్తారు, 7, 6:30. పెద్దవాళ్ళు అయితే తొందరగా లేస్తారు 4ంటికి. ఇక మేము కాబట్టి 6:30, 6:30 లేస్తాం. 6:30, 7కి లేచి
అందుకే
ఇక ఉదయకి పోయి అట్లా ఇక అక్కడ నుంచి ఇక మళ్ళీ ఇక వచ్చి ఫ్రెషప్ అయ్యేసి మళ్ళీ ఇక పనులు ఎవరి పనులు వాళ్ళు. నేనేమో కాలేజీకి వెళ్తే పనులు ఏమో ఇక పొద్దున్న వెళ్ళిపోతారు తినేసి అందరు చేనుకి టిఫిన్ చేసి చేనుకి వెళ్ళిపోతారు కొంతమంది.
పొద్దున టిఫిన్ చేసి వెళ్తారా?
పోతే మళ్ళీ 5 గంటలకి మళ్ళీ సాయంత్రం 5 గంటల వరకు అటే చేనులోనే ఉంటారు అందరు.
అచ్చా అచ్చా.
బయట తక్కువ ఉంటుంది, రోజులలో తక్కువ ఉంటుంది. ఇప్పుడు
చేనుల పని ఎప్పుడు ఉండదుగా, వట్టి ఎప్పుడు చేనుల పని లేనప్పుడు
చేనుల పని లేనప్పుడు ఇంట్లోనే ఉంటారు.
వట్టిగానే
ఇంట్లోనే ఇక మాట్లాడుకుంటా అట్లా ఇట్లా అందరు కలిసి మాట్లాడుకుంటుంటారు సాయంత్రం.
అంతే. ఇక రాత్రి అయితే ఇప్పుడు తొందరగా పడుకుంటారు కావచ్చు, చీకటి అవుతుంది ఇక.
రాత్రి చీకటి అవుతుంది, బయటికి వెళ్ళరు ఇక వర్షాకాలం కదా, ఎటు వెళ్ళరు.
ఎటు వెళ్ళరు.
చలికాలం అయితే అందరూ ఒకే జాగాలో మన అగ్గి పెట్టుకొని అందరూ మంచిగా పెద్దవాళ్ళు అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అచ్చా అచ్చా.
అది ఇప్పుడు ఇక వర్షాకాలం కాబట్టి ఇక ఈ వర్షానికి బురదకి ఎవరు 8 లోపే, 8, 9 లోపే అందరు పడుకుంటారు, అయిపోతుంది.
8 లోపే పడుకుంటారు కావచ్చు. అచ్చా అచ్చా. ఇది ఇలా ఈ ఊర్లో సీతాఫల చెట్లు బాగానే ఉన్నాయి మంచిగా.
అవే ఎక్కువ ఉన్నాయి.
ఇది కాకరకాయ. ఈ వర్షాకాలం చిక్కుడు పెట్టలే మరి? చిక్కుడు పెడతారు
ఇక్కడ ఇంకా
చిక్కుడు ఇప్పుడు కావాలి, టైం పడుతుంది.
అంతేనా?
టైం పడుతుంది.
ఇప్పుడు పెట్టిండ్రు, కాకపోతే అవి టైం పడుతుంది. అవి కావాలంటే మళ్ళీ చలికాలం ఆ టైం
చల్లదనం టైం.
అంతేనా?
పడుతుంది కావచ్చు మేబీ.
ఇది వీళ్ళ ఇల్లు. ఇది గది బిజ ఉన్నది కదా, తీద్దాం లోపల. ఇది ఫెన్సింగా?
ఫెన్సింగ్
ఇది సీతాఫల చెట్టే. ఇప్పుడు చిన్నపిల్లలు 5వ తరగతి అయిపోతే ఇక్కడ 5 వరకే కదా,
4 వరకు ఉంది. 4 అయిపోయింది.
4 వరకే.
4 అయిపోయిందంటే మళ్ళీ తిరిగానికి ఇక్కడ నుంచి హాస్టల్ చేస్తాం, అక్కడనే ఉంటారు, చదువుకోలేదు హాస్టల్.
తిరగాలంటే రోజు వచ్చుడు కూడా అయితే కుదరదుగా. హాస్టల్ వేస్తే ఇక హాస్టల్ వేస్తేనే చదువుకుంటారు, లేకుంటే చదువుకోలేదు ఇక. అందుకే ఎక్కువ మంది చదువుకుంటలేరు. సరే, మరి నైట్ ఏమైనా హాస్పిటల్ పోవాలంటే ఎట్లా?
హాస్పిటల్ అదే తిరిగానే మళ్ళీ పోవాలంటే మళ్ళీ 5 కిలోమీటర్స్
తిరగాలి అంతేనా?
అటే తిరిగానే.
ఓకే. మీ ఊర్లో పశువులు ఏమున్నాయి? మేకలు, ఆవులు, గొడ్లేనా?
మేకలు, ఆవులు, గొర్రెలు, ఎడ్లు, బర్రెలు ఉండే మాకు.
మీరు బర్రెలు పెంచరు కదా? బర్రెలు అయితే మేత కావాలి బాగా.
మేత కావాలి.
ఇదైతే అడవిలో ఇడిచి పెడితే మనోడు ఫ్యాషన్గా వేసుకున్నాడు. చినిగిందా ఫ్యాషన్ ఇది?
ట్రెండ్ అది,
మేకలు పోయి పోయి.
మేకలు ఇప్పుడే వచ్చినాయి, తొందరగా వచ్చినాయి. ఇప్పుడు ఎండాకాలం కాదు కదా, తొందరగా వచ్చేసినాయి.
మళ్ళీ సాయంత్రం వరకు మరి
అంతేనా?
రెస్ట్ తీసుకుంటారు అన్నట్టు.
తిండి తినేది అనుకుంటాను, తినేది కాదు ఇది,
అది ఏంటి తీసుకొచ్చే వరకు ఏదో ఒకటి వచ్చింది కానీ అది
తినేది అనుకుంటా అది. ఎన్ని ఉన్నాయి మేకలు? 20 ఉంటాయా?
మొత్తం.
20 30కి ఇది ఒకటే ఉన్నది. ముత్తనం విత్తనం పోతుంది. ఇది కనబడుతుంది కదా మధ్యలో, ఇది విత్తనం పోతా అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ Telangana Musafirని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.